నా పేరు రాగుల బలరాం, చీకటిమామిడి గ్రామం, బొమ్మల రామారం మండల్, యాదాద్రి భువనగిరి నుండి మేము అయోధ్యకు బయలుదేరినాము. మేము భువనగిరి పార్లమెంటు నుండి ప్రత్యేకంగా ఒక ట్రైన్ బుక్ చేసుకొని ఆ ట్రైన్లో 1400 మందిమి జై శ్రీరామ్ అంటూ నినాదాలతో బయలుదేరి ఆ బాలరాముని దర్శనానికి బయలుదేరినాము. ఆ బాలరాముని కూడా అక్కడ చేరుకోవడానికి మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ బాలరాముని దయ కూడా మా మీద ఉండాలని, దీంట్లో మాకు ట్రైన్లో కూడా మాకు మంచి సౌకర్యాలు కల్పించారు. పండుకోవడానికి బెడ్షీట్ కానీ, నెత్తి కింద దిండు కానీ, కప్పుకోవడానికి రగ్గు కానీ మాకు మంచి సౌలతులు కల్పించిన ఈ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగనే మాకు టైం టు టైం ఇక్కడ భోజన వసతి కానీ, టైం టు టైం వాటర్ కానీ, ఇంకా సకల సవలతులు మాకు కల్పించిన వారికి ఆ బాలరాముని కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని, అట్లాగనే మేము కూడా అక్కడ ఏ ఇబ్బంది లేకుండా దర్శన భాగ్యం కలగాలని ఆ శ్రీరాముని కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్. అదేవిధంగా మా విలేజ్ నుండి నా చిన్ననాటి మిత్రులు రామగౌడ్ కానీ, అట్లనే శెట్టిగౌడ్ కానీ, మా బావగారైన పెంటయ్య కానీ, మా ఫ్రెండు రాజు కానీ, అక్కడ మహేష్ ప్లస్ అందరూ మా మండలం నుంచి 16 మంది మేము మొత్తం కలిపి అందరం ప్రయాణం చేస్తున్నాము. అందరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ శ్రీ బాలరాముని కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం. జై.